సమ్మర్ క్యాంప్ను విద్యార్థులు సంపూర్ణంగా వినియోగించుకోవాలని, ప్రతిరోజు క్యాంపుకు హాజరై కొత్త విషయాలను నేర్చుకోవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సూచించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మండలంలోని రాఘవపూర్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపును అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పనులు అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు విద్యార్థులకు నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపు వివరాలు వాలంటీర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ ఉన్న పిల్లలతో కలెక్టర్ కాసేపు ముచ్చటించి పిల్లల ఆశయాలను అడిగి తెలుసుకున్నారు. మనం ఏర్పాటు చేసుకున్న ఆశయాన్ని పట్టుదలతో సాధించాలని కలెక్టర్ తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు వారి ఆశయాన్ని డైరీలో రాసుకోవాలని, మన ఆశయ సాధన కోసం ముందుగా మనం మంచి ఆరోగ్యంతో ఉండాలని, ప్రతిరోజు పౌష్టికాహారం తీసుకుంటే ఇంటి దగ్గరే గంట సేపు చదువుకోవాలని, ప్రతిరోజు చదువుతో పాటు ఒక గంట సమయం తప్పనిసరిగా మనకు నచ్చిన క్రీడలకు కేటాయించాలని సమ్మర్ క్యాంపు పిల్లలకు కలెక్టర్ సూచించారు. చిన్నతనం నుంచే పిల్లలు పుస్తక పఠనం అలవర్చుకోవాలన్నారు. మనం పెద్ద ఆశయాలను ఏర్పాటు చేసుకుని వాటి సాధన దిశగా కృషి చేయాలని, ఇటీవల కాలంలో భారతదేశ చరిత్రలో చంద్రయాన్ 3 శాటిలైట్ ను విజయవంతంగా చంద్రుడిపైకి పంపారని, పిల్లలు వీటిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా, వైద్యులుగా, ఐఏఎస్, ఐపీఎస్ దేశ సేవ చేసే విధంగా గొప్ప స్థానాలకు చేరుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఒకరోజు ఆడి చూడండి, నచ్చితే ఆడండి, సరేనా? చేస్తారా? ఓకే. ఇంకేం ఆడతారా? ఫుట్బాల్ ఆడతారా?
Sir handball.
రోజు ఒక అరగంట గంట సాయంత్రం ఆడుతున్నారా? నేను ఒక్క రిక్వెస్ట్ మీ అందరి నుంచి చేస్తా, గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ రిక్వెస్ట్ ఏం చేశా? డైరీలో ఏమవుతారనేది రాసుకొని రోజు చూడమన్నా. రెండోది ఏం అడుగుతున్నా? రోజు ఒక గంట రీడింగ్ చేయాలి. బుక్ తీసుకొని అక్కలు చెప్పేదైనా వినండి, ఇంటికి వెళ్ళి ఏమన్నా బుక్ చదవండి. Okay, any book, story book అయితే ఏంటి, ఏం చదువుతారని చదవండి. రోజు 1 అవర్ రీడింగ్ చేయాలి. ఇంగ్లీష్ బుక్ రీడింగ్ చేయాలి. చేస్తారా? మాటిస్తారా? రెండోది, ఫుడ్ ఎప్పుడు వదలకూడదు. బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి, డిన్నర్ చేయాలి. చేస్తారా? మాటిస్తారా? ఫుడ్లో 3-4 కరివేపాకులు వేసుకొని తినాలి, ఇష్టం ఉన్నా లేకపోయినా. మాటిస్తారా? మాటిస్తారా? మూడోది ఏం అడుగుతున్నా? రోజు ఒక గంట ఆడుకోవాలి, ఏదైనా మీ ఇష్టానుసారం. మనం పరిగెత్తాలి, ఆడుకోవాలి. చేస్తారా? 3 మాటలు నాకు ఏమి ఇచ్చారు చెప్పండి ఎవరన్నా?
Diary.
ఇంకా రెండోది,
Reading.
రోజు ఎంతసేపు? గంట. ఇది స్కూల్ ఉన్నప్పుడు కూడా చదవాలి. స్టోరీ బుక్లే చదవండి. స్టోరీ మీకు బర్త్డేకి కూడా కేకులు వద్దు, కొత్త బట్టలు కూడా తగ్గించుకుందాం, ఒక స్టోరీ బుక్ అడుగుదాం. చేస్తారా? స్టోరీ బుక్ అడుగుదాం, మంచి స్టోరీ బుక్ పెట్టుకోండి. కొత్త రోజు చెప్పుకుంటుంటే ఒక 10 సంవత్సరాల తర్వాత మీరు అది సక్సెస్ అవుతారు. సరేనా? మర్చిపోకూడదు. ఈరోజు ఏదో అంకుల్ వచ్చారు కదా, చెప్పాను కదా అని మర్చిపోకూడదు. రోజు ట్రై చేస్తుంటే 10 సంవత్సరాల తర్వాత సక్సెస్ అవుతారు. ఓకే, మీ డౌట్లు ఏమన్నా?
చేసిన వాళ్ళు ఉన్నారు కదా, చూసి నేర్చుకోండి. ఏంటి పేరు? వస్తావా? ఒప్పుకోవాలా?
సార్.
వద్దా? ఓకే, భయపడుతున్నావా? వద్దులే వద్దులే. పేరేంటి చెప్పు, పేరేంటి? అదేనా? ఎవరు ఇస్తున్నారు? నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావా? ఎవరు తెచ్చారు ఫ్లవర్స్ ఇవి?
సార్, ఇది చూడండి సార్.
నువ్వు తెచ్చావా? నువ్వు తెచ్చావా? చాలా బాగున్నారా, వెరీ గుడ్. అటు చూద్దామా, ఫోటో తీద్దామా? మొక్క ఎదిగేలాగా కరెక్ట్ టైంకి నీళ్ళు ఇస్తేనే ఎదుగుతుంది. చూసుకున్నాను, చాలా బుజ్జిగా ఉన్నాడు. Thank you. ఏమైనా ఉందమ్మా? కష్టంగానే కంటిన్యూ. వేడి తప్ప, వేడి మన చేతిలో ఉండదు అది. మీరు కూడా ఇంట్లో జాగ్రత్త పడండి అమ్మా, బయటకు రాకండి మధ్యాహ్నం. కొన్ని జాగ్రత్తలు చూసారా? మీ గ్రూప్ అది గ్రామం గ్రూప్లో ఏమైనా మెసేజ్ చేస్తున్నారా? మా సెక్రటరీ గారు ఏమని చెప్పాం? ఎండకు రావద్దు, కొంచెం ఈ కలర్లు కొంచెం లైట్ కలర్లు వేసుకోమని చెప్పాము, నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టుకోమని చెప్పాము. చూస్తే.